హలో, నేను మీ doctor Bandaru Nageswara Yadav, B H M S M D, homeo physician and surgeon. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చూసే ముందు అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఇప్పుడే వర్షాలు పడుతూ ఉన్నాయి. పిల్లలందరూ వర్షంలో తడవాలని చెప్పి చాలా ఉత్సాహంగా ఉంటారు. వారిని వర్షంలోకి అనుమతించాలంటే మీకు భయంగా ఉందా? ఒకసారి అందరూ గుర్తు చేసుకోండి. మీరు కూడా చిన్నప్పుడు వర్షంలో బాగా తడిచేవారు. కానీ ఇప్పుడు ఎందుకు మీ పిల్లల్ని అనుమతించడం లేదు? జలుబు దగ్గు వస్తే త్వరగా తగ్గడం లేదా? అందుకే మీ పిల్లల్ని వర్షంలో తడవడానికి అనుమతించడం లేదా? హోమియోపతి ఉండగా మీకు ఎటువంటి సమస్య లేదు. మీ పిల్లల్ని ధైర్యంగా వర్షంలో తడవడానికి అనుమతించండి. దగ్గు, జలుబు, ముక్కులు మూసుకుపోవడం, తుమ్ములు రావడం, గొంతులో నసగా ఉండడం, నోటితో గాలి పీల్చడం, ఈ లక్షణాలకు తోడుగా జ్వరం కూడా రావడం, వీటి కోసం తరచుగా హాస్పిటల్కి వెళ్ళడం వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? వీటిని సైనసైటిస్గా, అలర్జీగా గుర్తించారా? తాత్కాలిక ఉపశమనాలే తప్ప పూర్తిగా నయం చేయలేమని చెబుతున్నారా? ఆపరేషన్ తప్పనిసరి లేదా దీర్ఘకాలికంగా మందులు వాడుతూ ఉండాల్సిందే అని మీకు వైద్యులు సూచించారా? ఇక మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీ ముందు కనిపిస్తున్నటువంటి ఈ నంబర్కి తక్షణమే ఫోన్ చేయండి.